హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. థంబ్నైల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ వీడియో దేనికోసం అనేది. ఎస్, monetization కంప్లీట్ అవ్వలేని వాళ్ళ కోసం అండి ఈ వీడియో అయితే. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళకి, ఆల్రెడీ పెట్టి monetization అవ్వలేని వాళ్ళ కోసం అండి ఈ వీడియో అయితే. monetization కంప్లీట్ అయిన వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుంది అని అయితే నేను చెప్పను. సో వీడియోలోకి వెళ్ళినట్టయితే, మనం యూట్యూబ్ పెట్టగానే, వీడియోస్ పెట్టగానే మనకైతే మనీ వచ్చేవండి. చాలామంది యూట్యూబ్ పెట్టగానే, యూట్యూబ్లో వీడియోస్ పెట్టగానే మనీ వచ్చేస్తుందని అపోహలో ఉన్నారు. అదైతే కాదండి. దానికి కొన్ని పాలసీస్ ఉన్నాయన్నమాట మనకి మనీ రావాలి. ఆ పాలసీస్ ఏంటనేది ఫస్ట్ తెలుసుకుందాము.
సో అంటే
అందులో 1000 సబ్స్క్రైబర్స్ రావాలి, 4000 అవర్స్ వాచ్ టైం అనేది రావాలండి లాంగ్ వీడియోస్కి, లేదా 10 మిలియన్స్ వ్యూస్ అనేవి రావాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి కంప్లీట్ అయితే మనకి monetization అనేది కంప్లీట్ అవుతుంది. కొత్తగా పెట్టిన వాళ్ళైతే లాంగ్ వీడియోస్ పెట్టడమే బెస్ట్. వితిన్ 2-3 మంత్స్లోనే మనకి monetization అనేది ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు నేను చెప్తాను.
సో
కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు, monetization అవ్వలేని వాళ్ళు కొన్ని మిస్టేక్స్ అయితే ఫస్ట్ చేయొద్దండి. ఏంటి, వేరే దగ్గర నుంచి తెచ్చి వీడియోస్ డౌన్లోడ్ చేసిన వీడియోస్ని అయితే తెచ్చి అస్సలు పెట్టొద్దు. అలాగే సాంగ్స్, మ్యూజిక్ అలాంటివి ఏవి పెట్టొద్దండి. పెడితే కాపీరైట్స్ పడే ఛాన్స్ ఉంటుంది. దానికి సంబంధించిన మనీ అయితే మనకు అసలు రాదండి. పెట్టినా కూడా వేస్టే. వ్యూస్ వస్తాయి, వాచ్ టైం అన్నీ వస్తాయి, కానీ మనకైతే దాని నుంచి 1 రూపీ కూడా రాదు. సో ఈ మిస్టేక్ అయితే అసలు చెయ్యొద్దు. మీ ఓన్ కంటెంట్, మీరు ఓన్గా మాట్లాడడం, మీరు ఓన్గా రికార్డ్ చేయడం అదే పెట్టండి. దానికే మనకు మనీ అయితే వస్తుంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళైతే ఏం చేస్తున్నారంటే, వేరే దగ్గర నుంచి తెచ్చి వీడియోస్ అప్లోడ్ చేయడం, లేదా సాంగ్స్తో కలిపి వీడియోస్ పెట్టడం. అలాగే పెట్టేటప్పుడు కూడా డిస్క్రిప్షన్ ఉండదు, హ్యాష్ ట్యాగ్స్ ఉండవు, థంబ్నైల్స్ ఉండవు. ఇవేవి లేకపోవడం వల్ల ఛానల్ పెద్దగా గ్రోత్ అనేది వెళ్ళదండి. సో ఈ మిస్టేక్స్ అయితే అస్సలు చేయొద్దు. First of all, long videos పెడుతున్నారా, దానికి థంబ్నైల్, ప్రొఫెషనల్ థంబ్నైల్ ఉండేటట్టు చూసుకోండి. అలాగే డిస్క్రిప్షన్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. దాని కింద హ్యాష్ ట్యాగ్స్ కూడా ఉండేటట్టు చూసుకోండి ప్రాపర్గా. ఆటోమేటిక్గా యూట్యూబ్ వాడే మన వీడియోస్ని సజెస్ట్ చేస్తాడు మరి కొంతమందికి. అండ్ అలాగే షార్ట్ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేయండి. షార్ట్ వీడియోస్ ఏంటంటే బై లక్ మీ కంటెంట్ బాగుంది అంటే 10 మిలియన్స్ వ్యూస్ ఈజీగా వచ్చేస్తాయండి. ప్రాపర్ కంటెంట్, మంచి కంటెంట్ ఉంటే మాత్రం షార్ట్ వీడియోస్ కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. దానివల్లే మనకి వ్యూ సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారనమాట. ఎవరైతే యూట్యూబర్స్ ఉంటారో వాళ్ళైతే బయటే చేపించుకుంటారండి యూట్యూబ్ థంబ్నైల్స్. మీరు కూడా గ్రాఫిక్ డిజైనర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర అయితే యూట్యూబ్ థంబ్నైల్స్ అనేవి చేయించుకోండి. ఎంతో కొంత మనీ తీసుకుంటారు వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి. స్టార్టింగ్ నుంచి 150 నుంచి ఛార్జ్ చేస్తారండి ఒక థంబ్నైల్కి. సో పెట్టడంలో తప్పు లేదని నేనైతే చెప్తాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు థంబ్నైల్స్ బాగుంటేనే మన వీడియోస్ అనేది మరి కొంతమంది చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో థంబ్నైల్స్ మెయిన్ ఇంపార్టెంట్ అని నేను చెప్తాను. అది మీరు బయట చేపించుకోండి. మీరు చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది. ఎడిటింగ్ ఆల్రెడీ ఐడియా ఉన్న వాళ్ళైతే చేసేసుకుంటారు ఈజీగా. యూట్యూబ్ వీడియోస్ ఎందులో ఎడిట్ చేయాలి, చాలా యాప్స్ ఉన్నాయండి. కైన్ మాస్టరు, విఎన్, ఇన్షాట్, క్యాన్వా. చాలామంది క్యాన్వా యూస్ చేస్తారండి, చాలా ఈజీ. క్యాన్వా అండ్ ఇన్షాట్ చాలా ఈజీ, బాగుంటాయి కూడా. నేనైతే యూస్ చేస్తున్నాను. మీరు ఎవరైనా యూస్ చేయాలనుకుంటే ఈ రెండు అయితే చాలా ఈజీగా ఉంటుంది, వాటర్ మార్క్ రిమూవ్ అవుతాయి. సో ఇందులో అయితే ట్రై చేయండి ఒకసారి. బేసిక్ కూడా తెలీదు అన్న వాళ్ళకైతే ఇంకా ఇన్షాట్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే 99% ఇన్షాట్లోనే ఎడిట్ చేస్తాను వీడియోస్ అనేవి. చాలామంది ఇంకొక మిస్టేక్ కూడా చేస్తారు, థంబ్నైల్ ఒకటి ఉంటుంది, అందులో వీడియోలో ఇంకొకటి ఉంటుంది. మిస్ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఉంటుంది. ఆ మిస్టేక్ అయితే అసలు చేయొద్దండి. ఇంకొకటి ఫేక్ వీడియోస్, ఫేక్ న్యూస్ అలాంటిది అసలు పెట్టొద్దు. మన ఛానల్స్ పోయే ఛాన్స్ అయితే ఉంటుంది అలాంటి ఫేక్ వీడియోస్ పెట్టడం వల్ల. ఇంకొకటి వేరే దగ్గర వీడియోస్ తెచ్చి పెట్టుకోవడం వల్ల కూడా మన ఛానల్ అనేది పోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకొక మిస్టేక్ అండి, చాలామంది మీకు తొందరగా 1000 సబ్స్క్రైబర్స్ చేస్తాము, 4000 అవర్స్ తొందరగా monetization కంప్లీట్ చేస్తాము, వేరే దగ్గర మనీ ఇచ్చి చేయించుకోవడం, అది అస్సలు చేయొద్దండి. మీ ఛానలే టెర్మినేట్ అయిపోతుంది కంప్లీట్గా అలా చేయించుకుంటే. Fake subscribers, fake watch time అదైతే మాత్రం ఉంది అంటే మీ ఛానల్ అనేది టర్మినేట్ అయిపోతుంది, అంటే కంప్లీట్గా పోతుంది. ఇంకా మీరు కొత్తగా ఛానల్ పెట్టుకోవాల్సిందే. సో అలాంటి మిస్టేక్స్ అయితే మీరు అసలు చేయొద్దు. యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చాలా మందికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అది చిన్న పెద్ద అని లేకుండా ప్రతి ఒక్కరికి ఇది ఒక సైడ్ ఇన్కమ్ లాగా అయితే నేను చెప్తాను. సో పెట్టేటప్పుడు కూడా మంచి కంటెంట్, పాజిటివ్ కంటెంట్, 10 మందికి యూజ్ అయ్యేలాగా ఏదైనా పెట్టండి. అది మీ డైలీ రొటీన్ అయినా, ఇంకేదైనా మీలో ఏమైనా టాలెంట్ ఉన్నా, మీకు తెలిసిన మంచి విషయాలైనా ఏదైనా షేర్ చేసి పెడుతూ ఉండండి. అంతేగాని అన్కంటెంట్ వీడియోస్ అయితే అసలు పెట్టొద్దు. మెయిన్ కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళకైతే అసలు ఏ టైంలో పోస్ట్ చేయాలి, ఏ డేస్లో పోస్ట్ చేయాలి అనేది అసలు ఐడియా ఉండదు. సో వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. మార్నింగ్ 8 o'clock అయితే పెట్టండి కంపల్సరీ. ఏ రోజు పెట్టినా కూడా 8 o'clock అయితే పెట్టండి. సండే అసలు వ్యూస్ వస్తాయి అని అనుకుంటారు చాలామంది, సండే అసలు వ్యూసే రావండి. So Monday to Saturday videos పెట్టడానికి చూసుకోండి. పెట్టింది కూడా morning 8 o'clock or evening after 6 నుంచి 7 వరకు మధ్యలో పెట్టడానికి చూసుకోండి. ఆ టైంలో అయితే మనకి వ్యూస్ వచ్చే ఛాన్స్ అయితే 95% ఉంటుందండి.
నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందు ముందు మంచి కంటెంట్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను నేనైతే. ఎవరికైనా ప్రొఫెషనల్ తమ్నైల్స్ కావాలంటే కమెంట్ సెక్షన్లో తమ్నైల్ అని కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వకపోతే తేజస్విని అఫీషియల్ అని బయోలో ఉంటుంది, మీరు వెళ్ళి ఫాలో అయినట్టయితే అందులో కూడా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే నేను పెడుతూ ఉంటున్నాను. సో వెళ్ళి చెక్అవుట్ అయితే చేయండి. ఇంకొక విషయం అండి, మీరు ఏదైతే వీడియో తీస్తారో అది క్లారిటీగా ఉండేటట్టు చూసుకోండి. అలాగే మీరు మాట్లాడే మాటలు అవనివ్వండి, వాయిస్ ఓవర్ అవనివ్వండి, అది క్లారిటీగా బ్యాక్ నాయిస్ అనేది లేకుండా క్లారిటీగా ఉండేటట్టు చూసుకోండి. ఎవరికైనా కొత్త వాళ్ళు అయితే మాత్రం చెప్పడం రాదు అనుకున్న వాళ్ళు నోట్బుక్ మీద రాసుకొని కొంచెం ప్రాక్టీస్ అవ్వండి. ప్రాక్టీస్ అయిన తర్వాత దాన్ని వాయిస్ ఓవర్ ఇవ్వండి, ఆర్ డైరెక్ట్గా మాట్లాడడానికైనా ట్రై చేయండి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకైతే తప్పకుండా మైక్ అయితే యూజ్ చేయమని నేను చెప్తానండి. ఎందుకంటే వాయిస్ క్లియర్గా లేకపోతే ఎవరు చూడడానికి ఇంట్రెస్ట్ చూపించరు. సో కొంచెం మరీ కాస్ట్లీ మైక్ కాకపోయినా మీ బడ్జెట్లో మైక్ అయితే తీసుకోమని నేను చెప్తాను. అన్నిటికన్నా నేనైతే ఒకటి సజెస్ట్ చేస్తాను, మీకు కుదిరితే తీసుకోండి. డిజిటెక్ మైక్ అయితే చాలా బాగుంది, నేను కూడా యూజ్ చేస్తున్నాను. మీకు కుదిరితే తీసుకోండి. వాయిస్ నాయిస్లేషన్ ఏమీ లేకుండా మంచిగా ఉందండి. సో ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా మందికి వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలనేది తెలీదు, అందువల్ల ఛానల్ కూడా పెట్టకుండా ఉండిపోతారు. సో ఎవరికైనా వీడియో ఎడిటింగ్ కావాలి అనుకున్న వాళ్ళు కమెంట్ సెక్షన్లో వీడియో ఎడిటింగ్ కావాలి అని కమెంట్ పెడితే సిరీస్ లాగా తీసి పెట్టడానికి ట్రై చేస్తాను, దాన్ని చూసి మీరు నేర్చుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనే నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్లా కాదా అనేది కమెంట్ సెక్షన్లో కొంచెం షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.